ఉంది గోల. ఏందోలే మాకు తెలియదులే.
ఏ అంతా తొండి తొండి చేసినావు ఫ్రెండ్స్. క్రిస్మస్ పండగకి నేను ఇల్లు శుభ్రం చేస్తున్నాను. మా ఆయన డ్యాన్స్ నేర్పిస్తున్నాడు. రెండు పనులు ఒకటి సెట్ చేస్తున్నాను.
కాదు కాదులే,
ఇంకేంది
ఏదో కోతిది కోతి పని చేస్తాను నేనే డ్యాన్స్ చేస్తాను మీకోసం ఎంటర్టైన్మెంట్.
నాది కోతి పనే.
అది సంసార పనిలే.
ఇది మా పెళ్ళికి మా ఫ్రెండ్
ఆకాశంలో ఒక తార.
నాకోసం వచ్చింది ఈ వేళ.
నువ్వు కాదనాల్సింది నేనలా. నా కోసం వచ్చింది ఈ వేళ. చేసిన నువ్వు చేసేది నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసినా నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసినా నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసినా నువ్వేం చేసినావు?
నువ్వు చేసేది ఏం చేసినావు?
నేను చేసేదే చేసినాను నువ్వేం చేసినావు?
ఏం చేసినావు మే అడుగు నువ్వన్నా. ఏమన్నా మంగళాన్ని నీకంతా జుట్టు కట్ చేయడానికి గడ్డానికి చేయడానికే?
చెయ్యాల నువ్వే.
నాకే పని మంగళానికి ఆడుకో.
సగభాగం భారీ అన్నారు,
సగభాగం అయితే
చెయ్యాల మళ్ళా.
ఆ మనిషి వచ్చి పాట వేసుకుంటూ డాన్స్ చేసుకుంటాడు.
నేను వచ్చానే అట్లా నువ్వు
అబ్బో
గోదావరి గట్టి మీద రామచిలకవే
ఈ మాట కాదు, తూచి. ఆకాశములో ఒక్క తార ఆ పాట ఎట్ట చేసేది? నా కోసం వచ్చింది ఈ వేళ
అట్ట ఇట్ట ఇట్ట
కాదు. ఆకాశ అట ఎట ఆయన అనేది
ఇట్ట
ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఇట్ట ఎదలో ఉంది గోల. ఏందోలే మాకు తెలియదులే.
ఏ అంతా తొండి తొండి చేసినావు ఫ్రెండ్స్. క్రిస్మస్ పండగకి నేను ఇల్లు శుభ్రం చేస్తున్నాను. మా ఆయన డ్యాన్స్ నేర్పిస్తున్నాడు. రెండు పనులు ఒకటి సెట్ చేస్తున్నాను.
కాదు కాదులే,
ఇంకేంది
ఏదో కోతిది కోతి పని చేస్తాను నేనే డ్యాన్స్ చేస్తాను మీకోసం ఎంటర్టైన్మెంట్.
నాది కోతి పనే.
అది సంసార పనిలే.
కోతి పని చేసే నేను గూగుల్ పే తెప్పించుకున్నా.
అంతే అందరు కోతి పనులే చేశారు. అయితే
ఇది కోతి పనా? ఇది కోతి పనా?
ఏమో నాకేం తెలుసు.
ఇది కోతి పనా? అనమే కోతి పనా?
అవును, కోతి పని.
సరిగా చెయ్యి. కోతి ఊరికట్టంట అసలు మన దుమ్మల్లా మరకలు చూడు ఏంది కాగితం అంటాను.
అది కాగితం తనాల కాగితం.
ఆడటప్పుడు ఇదే తెచ్చుకునేందుకు కాగితం తెచ్చుకోవాల్సింది.
నువ్వేం చేస్తున్నావు? సోకేస్ బొమ్మలు ఎక్కడ రెడీ అయ్యి పొద్దున్న నుంచి?
నీకు చూపిస్తాడా ఎట్లా చేయాలని.
ఆ నువ్వు పొద్దున్న నుంచి ఏం చేసినావు?
నేనా? నేను చేసేది నేను చేసిన, నువ్వు చేసేది నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసిన, నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసినా, నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
నేను చేసేది చేసినా, నువ్వేం చేసినావు?
నువ్వు చేసేది ఏం చేసినావు?
నేను చేసేదే చేసినాను, నువ్వేం చేసినావు?
ఏం చేసినాడు మే అడుగు నువ్వన్నా.
అన్న అన్నం తిన్నాడు.
ఇటు లే నువ్వు ఒకసారి బాగలే, నడుములు పోయినాయి నీకు.
బాగా.
ఏం చేసినాడు మే? ఏం చేసినావు నువ్వు?
ఏం చేయాలో చెప్పు,
అట్టి కాడ శుభ్రం చేయాలా
చేద్దాంలే.
ఎప్పుడు?
ఎప్పుడు?
ఏమంటే ఆకాశములో ఒక తార నా ముందుకొచ్చింది ఈ వేళ. పూజ చాలే ఒక మీ నిన్న లైవ్ లో మా వాయనకు లవ్ you చెప్తాను. పూజ అంట పేరు.
సర్లే, నాకు పని ఉంది, బాయ్, మళ్ళీ వస్తా.
యాడికి పోయేది?
నాకు పని ఉంది.
ఇంత ఇంతసేపు డ్యాన్సులు వచ్చివే,
వేయలేం.
డ్యాన్సులు వచ్చివే ఇంతసేపు.
ఏమన్నా
కదమే కదమే, తొందర రావే, తొందర రావే. డ్యాన్సులు వచ్చి ఎంతసేపు
పని
ఇరిగినదే లేదు ఆల్రెడీ.
అది కడగవాలి.
అది కడుగుతలే, అది లోపల పెట్టు, కుక్క మాటికి వచ్చంటది. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. పైన డెకరేషన్ ఉంది చూడ, డెకరేషన్ కాదు అది, పైన అవి ఇప్పి అవి వేయాలి, అదొక్కటి
దీంట్లో నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉంచాల్సి వస్తుంది కదా. అన్నీ అట్నే పెట్టినావు.
చిట్టాడాల
బోర్లు ఇచ్చాలి కానీ దీంట్లోనే పెడతారు ఎవరన్నా. ఇంకా ఇదే సులువు బట్టి మొత్తం పోయేది ఇతనే. అన్ని బోర్లు ఎండకు పెట్టాలి, తర్వాత లోపల పెడదాం. కానీ
అయితే ఆడ పెడదాం రా.
ఒక్కొక్కటి సాపేసి అన్నా పెట్టాలి, హోల్స్ పడతాయి.
ఎండకు పెడితే అవే ఆడతాయి, అవే ఇంకా ఎట్ట ఆడతాయి అంటే. డోలా
ఏమి?
డోలా డోలా.
ఎప్పుడు ఎక్కుతావు సౌండ్? ఎక్కువ ఉండవు.
ఏంది?
ఇది పైకి పైకి పెట్టు.
మసాలా పోయింది.
అవి తీసా నిన్నెవరు ఆడ తీసుకుపోయినది? ఈడిది ఈడు పెట్టమంటే లోపలికి తీసుకుపోయినావు.
మామూలే, నేను పని చేస్తే పూర్తి చేస్తా, ఆఫ్ ఆఫ్ చేయను.
ఇది మా పెళ్ళికి మా ఫ్రెండ్
ఆకాశంలో ఒక తార.
నాకోసం వచ్చింది ఈ వేళ.
నువ్వు కాదనాల్సింది, నేనలా. నా కోసం వచ్చింది ఈ వేళ.
ఇది మా పెళ్ళికి మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది, పేరు లక్ష్మి.
చెప్పు ఇంకా, లక్ష్మి, వరలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి అని.
మా పెళ్ళి మా పెళ్ళి గిఫ్ట్ అనమాట. ఇది పనిచేస్తుంది, కొంచెం వర్క్ బ్యాటరీలో అనమాట.
This is gift for
This is gift for gift of marriage. This is marriage beautiful gift. Hmm?
కూర్చుంటే ఎట్టబా నే ఇంక అదే తీసానావా వీడియో మొత్తం అదే ఉంటుంది. ఇంకా కూర్చుంటే ఎట్టబా,
అదొకటి తెచ్చి పడేసి
అదెంత ప్లాస్టర్ చుట్టాలే. కూర్చుంటే ఎట్టబ్బా,
ఏం చేయాలబ్బా,
ఆ టీవీ కూడా మొత్తం సర్దుబ్బా.
అది చాలా పని ఉంది రబ్బా, ఒకరోజు
ఎప్పుడు బా ఒకరోజు ఏంది బా, ఎప్పుడు వచ్చింది టైం వస్తుందా పోతుందబ్బా.
నీ పని నువ్వు చేయబ్బా, నా పని నేను చేస్తాను.
ఈ రోజు చేయిపోతాన్ని
చేస్తా చేస్తా,
కోపం వచ్చింది నాకు. ఇంకెన్ని రోజులు ఉందని ఇంకా
ఏం పర్లేదులే, నేను చేస్తాను.
గొడవ
ఈరోజు తేదీ ఎంత డోలా?
టూ వన్ అంటే ట్వంటీ వన్.
ఓ డోలా
Two one.
ఎటునన్నా కాలు పెట్టుకోపో, చేసుకోలేదు.
అది తీస్తే ఆల్ బొమ్మ.
మే వీడియో మొత్తం బొమ్మలేనా మే? ఎప్పుడు చేసావు అది? ఓయ్ ఎప్పుడు చేసావు అది? అది.
ఓ అది ఆఫ్ కాదులే, అది అంతే, అదే ఆఫ్ అవుతుంది ఆటోమేటిక్గా.
అవును.